వెనిజులా ఆయిల్ ఎగుమతులను మేమే కంట్రోల్ చేస్తాం. మేమే అంటే నేను కాదండి, ఇక్కడ అమెరికా వెనిజులా క్రూడ్ ఆయిల్ ఎగుమతులను పూర్తిగా తామే నియంత్రిస్తామని అమెరికా స్పష్టం చేసింది. ఇక ప్రపంచ చమురు మార్కెట్లో అయితే ఇప్పటికే ఉద్రిక్తతలు నెలకొన్న సమయంలో అమెరికా తీసుకున్నటువంటి ఈ నిర్ణయం అంతర్జాతీయ స్థాయిలో చర్చకు దారితీస్తుంది. వెనిజులా చమురు అమ్మకాల ద్వారా అయితే వచ్చే ఆదాయాన్ని నేరుగా అమెరికా అకౌంట్లోనే ఉంచాలని అయితే తమ ప్రణాళికగా US energy secretary Chris Wright అయితే వెల్లడించారు. ఇక ఇది కేవలం ఆర్థిక నిర్ణయం మాత్రమే కాకుండా రాజకీయంగా కూడా చాలా కీలకమైన అడుగుగా విశ్లేషకులు అయితే భావిస్తున్నారు. ఇక వెనిజులా అనేది ప్రపంచంలోనే అతిపెద్ద క్రూడ్ ఆయిల్ నిల్వలు ఉన్నటువంటి దేశాల్లో ఒకటి. కానీ ఆ దేశ ఆర్థిక పరిస్థితి మాత్రం దశాబ్దాలుగా అయితే దయనీయగా స్థితిలో అయితే ఉంది. ఇక మదురో ప్రభుత్వంపై అయితే అమెరికా విధించిన ఆంక్షల వల్ల వెనిజులా చమురు ఎగుమతులు తీవ్రంగా ప్రభావితమయ్యాయి. ఇప్పుడు అమెరికా స్వయంగా అయితే వెనిజులా చమురు ఎగుమతులను అయితే నియంత్రిస్తామని చెప్పడం వెనుక బలమైన వ్యూహాత్మక ఆలోచన ఉందని కూడా నిపుణులు చెప్తున్నారు. ఇక ముందుగా స్టోరేజ్లో అయితే ఉన్న ఆయిల్ను విక్రయిస్తామని క్రిస్ రైట్ అయితే పేర్కొన్నారు. ఇక అంటే వెనిజులాలో ఇప్పటికే నిల్వ ఉన్నటువంటి చమురును అంతర్జాతీయ మార్కెట్కు విడుదల చేయడంపై ద్వారా అయితే సరఫరాను పెంచాలని అమెరికా అయితే భావిస్తుంది. ఇక ప్రపంచ వ్యాప్తంగా చమురు ధరలు పెరుగుతున్న నేపథ్యంలో అయితే ఈ నిర్ణయం ఆయిల్ మార్కెట్పై గణనీయమైన ప్రభావం అయితే చూపే అవకాశం ఉంది. ఇక ఇదే సమయంలో మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసినటువంటి వ్యాఖ్యలు అంటే ప్రకటన మరింత సంచలనంగా అయితే మారింది. ఇక వెనిజులా నుంచి అమెరికాకు 50 మిలియన్ బ్యారెళ్ల క్రూడ్ ఆయిల్ అందుతుందని ట్రంప్ అయితే ప్రకటించారు. ఇది ఒక చిన్న డీల్ కాదమ్మా, ప్రపంచ ఆయిల్ ట్రేడ్లో ఇది చాలా పెద్ద సంఖ్య. ఒకవేళ అది అమల్లోకి వస్తే అమెరికా తన స్ట్రాటజిక్ ఆయిల్ రిజర్వ్లను బలోపేతం చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఇక్కడ ఒక ముఖ్యమైన ప్రశ్న తలెత్తుతుంది. వెనిజులా వంటి సార్వభౌమ దేశం నుంచి అయితే చమురు తీసుకొని దాని ఆదాయాన్ని అమెరికా అకౌంట్లోనే ఉంచడం ఎంతవరకు న్యాయసమ్మతం? ఈ నిర్ణయం వెనిజులా ప్రజలకు అయితే ఏ విధంగా ఉపయోగపడుతుంది, లేదా ఇది కేవలం రాజకీయ ఒత్తిడి సాధన మాత్రమేనా అనే సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇక వెనిజులా గతంలో లాటిన్ అమెరికాలో అత్యంత సంపన్న దేశంగా ఉండేది. కానీ ఇప్పుడు చమురు సంపదతో ఆ దేశ ఆర్థిక వ్యవస్థ బలంగా ఉండేది. కానీ ప్రభుత్వ అవినీతి, తప్పు ఆర్థిక విధానాలు, ఇక అంతర్జాతీయ ఆంక్షల వల్ల దేశం తీవ్ర సంక్షోభంలోకి వెళ్ళింది. నేడక్కడ ద్రవ్యోల్బణం, నిరుద్యోగం, ఆహార కొరత సాధారణమయ్యాయి. ఈ పరిస్థితుల్లో చమురు ఆదాయం కూడా అమెరికా చేతుల్లోకి వెళ్లడం వెనిజులా ప్రజలకు మరింత కష్టాలనైతే తెచ్చిపెడుతుందనేటువంటి అభిప్రాయం అయితే వినిపిస్తుంది. ఇక అమెరికా కోణంలో చూస్తే ఇది పూర్తిగా వ్యూహాత్మక నిర్ణయం. ఒకవైపు రష్యా, ఇరాన్ లాంటి దేశాల మధ్య చమురు ద్వారా తమ రాజకీయ శక్తిని పెంచుకుంటున్నాయి. ఇక మరోవైపు మధ్య ప్రాచ్యంలో అయితే అనిశ్చిత పరిస్థితులు అయితే కొనసాగుతున్నాయి. ఇలాంటి సమయంలో వెనిజులా చమురును తన నియంత్రణలోకి తీసుకోవడం ద్వారా అమెరికా గ్లోబల్ ఎనర్జీ మార్కెట్పై తన ఆధిపత్యాన్ని మరింత బలపరుచుకోవాలని అయితే చూస్తుంది. ఇక మాజీ అధ్యక్షుడు మదురో అంశం కూడా ఈ వ్యవహారంలో కీలకంగా మారింది. ఇక మదురోపై అమెరికా ఇప్పటికే తీవ్ర ఆరోపణలు చేసింది. ఇక డ్రగ్ ట్రాఫికింగ్, అవినీతి, మానవ హక్కుల ఉల్లంఘనలు వంటి ఆరోపణలతో కూడా మదురోను అరెస్టు చేయడం అయితే ప్రపంచ రాజకీయాల్లో పెద్ద సంచలనంగా మారింది. ఈ పరిణామం తర్వాత వెనిజులా ప్రభుత్వానికి అమెరికాతో చర్చించే శక్తి గణనీయంగా తగ్గిపోయిందని చెప్పుకోవచ్చు. ఇక ఇప్పుడు అమెరికా చెప్తున్నటువంటి చమురు అమ్మకాల ద్వారా అయితే వచ్చే డబ్బును యుఎస్ అకౌంట్లోనే ఉంచితే ఇక ఆ నిధులు ఎలా ఉపయోగిస్తారు అన్నది మరో కీలక ప్రశ్న. ఇక అమెరికా చెప్తున్నది ఏమిటంటే ఆ డబ్బును వెనిజులా ప్రజల సంక్షేమం కోసం, మానవతా సహాయం కోసం ఉపయోగిస్తామని, కానీ గత అనుభవాల ప్రకారం అయితే ఇలాంటి నిధులు రాజకీయ ప్రయోజనాల కోసం వినియోగించబడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని విమర్శకులైతే అంటున్నారు. ఇక చూసుకున్నట్లయితే ప్రపంచ చమురు మార్కెట్పై దీని ప్రభావం ఎలా ఉండబోతుందన్నది అయితే కూడా ముఖ్యమే. సో 50 బిలియన్ బ్యారెళ్ల ఆయిల్ మార్కెట్లోకి వస్తే తాత్కాలికంగా చమురు ధరలు తగ్గే అవకాశం ఉంది. కానీ దీర్ఘకాలంలో ఇది అమెరికా ఆధిపత్యాన్ని మరింత పెంచి చిన్న దేశాలపై ఒత్తిడి పెంచే విధంగా కూడా మారుతుందని నిపుణులైతే హెచ్చరిస్తున్నారు. ఇక భారతదేశం వంటి దేశాలపై ప్రభావం కూడా గమనించాల్సి ఇక భారతదేశం వంటి దేశాలపై ప్రభావం కూడా గమనించాల్సిన అంశం. సో భారత్ అయితే పెద్ద ఎత్తున చమురు దిగుమతులపై అయితే ఆధారపడే దేశం. సో వెనిజులా చమురు ఒకప్పుడు భారత్కు కీలక సరఫరాదారుగా అయితే ఉండేది. కానీ అమెరికా ఆంక్షల తర్వాత ఆ సరఫరా నిలిచిపోయింది. సో ఇప్పుడు అమెరికా నియంత్రణలో వెనిజులా చమురు మార్కెట్లోకి వస్తే భారత్కు ధరల పరంగా కొంత ఊరట లభించే అవకాశం ఉందని కూడా ఆర్థికవేత్తలు కూడా అంచనా వేస్తున్నారు. సో అయితే ఈ మొత్తం వ్యవహారం ఒక విషయం మాత్రం స్పష్టంగా చెప్తూ చూపిస్తుంది. సో ఆధునిక ప్రపంచంలో చమురు కేవలం ఇంధనం మాత్రమే కాదు, ఇది ఒక రాజకీయ ఆయుధం. సో ఎవరి చేతిలో చమురు ఉంటే వాళ్ళ చేతిలో ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై ప్రభావం ఉంటుంది. సో ఇక వెనిజులా చమురును అమెరికా నియంత్రించాలనుకోవడం కూడా అదే శక్తి రాజకీయాల భాగమే. సో ముందు రోజుల్లో అయితే ఈ నిర్ణయం ఎంతవరకు అమలవుతుంది, వెనిజులా ప్రభుత్వం దీనిపై ఎలా స్పందిస్తుంది, ఇతర దేశాలు ఈ చర్యను ఎలా చూస్తాయన్నది ఆసక్తిగా మారింది. ఒకవైపు ఎనర్జీ భద్రత పేరుతో తీసుకునేటువంటి నిర్ణయాలు, మరోవైపు దేశాల సార్వభౌమత్వం మధ్య సంఘర్షణ ప్రపంచాన్ని కొత్త దశలోకి అయితే తీసుకెళ్లే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక మొత్తంగా చూస్తే వెనిజులా క్రూడ్ ఆయిల్ పై అమెరికా నియంత్రణ అనే అంశం కేవలం ఒక వార్త కాదు. ఇది రాబోయే రోజుల్లో ప్రపంచ రాజకీయాలు, ఆర్థిక వ్యవస్థ, చమురు ధరలు, దేశాల మధ్య సంబంధాలను ప్రభావితం చేసే పెద్ద పరిణామంగా మారే అవకాశం ఉందని నిపుణులైతే అభిప్రాయపడుతున్నారు.